తిరుమల లడ్డుపై chandrababu అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని avinash మండిపడ్డారు. ప్రసాదంలో కొవ్వు కలవలేదని సిట్ నివేదిక ఇచ్చిందని pawankalyan వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే కూటమి ప్రభుత్వం ఇలాంటి డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతుందని ఆయన విమర్శించారు. ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారని, హిందువులకు అండగా ఉండేది జగన్ మాత్రమేనని అన్నారు. శ్రీశైలంలో శివభక్తుల మీద పోలీసులు దారుణంగా దాడి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గారు చెప్పగానే pawankalyan గారు ఇదే విజయవాడ దుర్గగుడి దగ్గరకు వచ్చి మెట్లు కరిగి నేను సనాతన ధర్మం అని చెప్పని ఊగిపోయి మాట్లాడి ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పైన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అనేక అబద్ధాలు ఆ రోజు pawankalyan గారు చెప్పారు. తర్వాత తిరుపతిలో చెప్పారు, అనేక సందర్భాల్లో మీటింగ్లో చెప్పారు. ఈరోజు రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మీరు ఎందుకు బయటకు వచ్చి దానికి క్షమాపణ చెప్పట్లేరని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరంగా డిమాండ్ చేస్తున్నాం. కళ్ళ ముందుంది రిపోర్టు. ఏదైతే సిబిఐ సిట్ కానివ్వండి, వాళ్ళు క్లియర్గా వాళ్ళ ఛార్జ్ షీట్లో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని చెప్పని ఇచ్చారు. తర్వాత ఎక్కడైతే కల్తీ జరిగింది కల్తీ జరిగిందని చెప్పని మీరు మాట్లాడుతున్నారే, ఆ ట్యాంకర్లు అన్నీ గారా టెస్ట్ చేసింది పంపించింది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం హయాంలోనే. మేమేదో సనాతన ధర్మం అని చెప్పని హిందూ ధర్మం అని చెప్పని మీరు మాట్లాడతారు కదా, 2014 నుంచి 19లో వందలాది గుళ్ళు మీ హయాంలో కూల్చేశారు. మా నగరంలోనే దాదాపుగా 42-50 గుళ్ళు కూల్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గుళ్ళకి శంకుస్థాపన చేసి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. శ్రీశైలంలో మనం పొద్దునే చూసాం అనుకుంటా, పాపం శివభక్తుల మేర ఏ విధంగా పోలీసులు లాఠీచార్జ్ చేస్తున్నారు. భక్తులంటే గౌరవం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, ప్రసాదం అంటే గౌరవం లేదు, హిందూ ధర్మం అంటే గౌరవం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధపు ప్రచారం చేస్తానికి మాత్రం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో నాయకులకి సమయం ఉంది.